దేవి అని మనిషి ఇద్దరూ కలిసి కావాలని లాకర్లో నుండి లక్కీ నెక్లెస్ని మాయం చేసి ఆ నిందను జాను మీదకి తొయ్యాలని చూస్తూ ఉంటారు. ఇక దేవి అని జయదేవ్ దగ్గరికి వచ్చి, బావగారు బీరువా తాళాలు కనిపించడం లేదు అని చెప్పి అంటూ ఉంటే ఇక జయదేవ్ కంగారు పడుతూ ఉంటాడు. జాను బీరువా తాళాలు కనిపించడం లేదు, నువ్వేమైనా చూసావా అని చెప్పి అంటూ ఉంటే నాకేం తెలీదు, కావాలంటే నా రూమ్లో చెక్ చేసుకోండి అని చెప్పి జాను అంటూ ఉంటుంది. దాంతో దేవి అని వచ్చి జాను రూమ్లో చెక్ చేస్తూ ఉంటే ఇక ఒక బ్యాంగిల్ బాక్స్లో తాళాలు బయటపడతాయి. ఏంటి ఇది అని చెప్పి దేవి అని సీరియస్గా అడుగుతూ ఉంటుంది. ఆ తాళాలు నా గదిలోకి ఎలా వచ్చాయో నాకు తెలీదు అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇక లక్ష్మి మిత్ర ఇద్దరు కూడా ఒక చోట ఉంటారు. సేటు దగ్గర వాళ్ళు నెక్లెస్ని టెస్ట్ చేయిస్తూ ఉంటారు. ఇక అప్పుడే మిత్రకు ఫోన్ వస్తుంది. దేవి అని ఫోన్ చేసి జాను దొంగతనం చేసిందన్న విషయం చెప్పడంతో అప్పుడు లక్ష్మి జాను అలాంటిది కాదండి అని చెప్పి అంటూ ఉంటే ఇంటికి వెళ్తేనే మనకు ఏ నిజమో తెలుస్తుంది అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.